వినాయక చవితి పరంపరకి మిఠాయి లాంటి శుభవార్త. నలభై గ్రాముల నుండి వంద కేజీల లడ్డూని కస్టమైజ్ చేస్తుంది మన పరంపర. ఆర్డర్స్ కోసం సంప్రదించండి.
రెండు తెలుగు రాష్ట్రాలు, భారతదేశమే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా ఖైరతాబాద్ గణేశుడికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. ఎప్పుడు గణేష్ నవరాత్రులు వచ్చినా కూడా ప్రతి ఒక్కరూ వీలైనంత వరకు ఖచ్చితంగా వెళ్ళి హైదరాబాద్లో ఉన్నటువంటి ఖైరతాబాద్ గణేష్ని దర్శనం చేసుకుంటుంటారు. ఇక్కడ వాళ్లే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవటం ఆనవాయితీగా ఉంటుంది. ఈ సంవత్సరం అంటే ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు ఒక థీమ్ని తీసుకొని ఆ గణేష్ని తయారు చేస్తూ ఉంటారు. ఈ సంవత్సరం కూడా మనం చూడొచ్చు, శ్రీ విశ్వశాంతి మహాశక్తి గణపతిని తయారు చేశారు. ఆ, దాంతోపాటు ఏంటంటే ఎప్పుడు ప్రతి ఏడాది కూడా స్వామివారికి ఇరువైపులా ఏదో ఒక థీమ్ తీసుకుంటారు. అప్పుడు కూడా ఈసారి ఒకవైపుకి కన్యకా పరమేశ్వరి అమ్మవారిని, ఇంకోవైపు గజ్జల అమ్మవారిని ఇద్దరిని తీసుకుని పెట్టారు. మొత్తం దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా నిర్వాహకులను అడిగి తెలుసుకుందాం. రాజకుమార్ అని చెప్పేసి ఆయన నిర్వాహకులు, ఆయన అడిగి తెలుసుకుందాం. అలాగే కోటి రూపాయలు దగ్గర దగ్గర ఖర్చు అవుతుందని అంటున్నారు ఈ సంవత్సరం. నెక్స్ట్ అరవై నుంచి డెబ్బై అడుగుల మధ్యలో సుమారుగా అరవై ఎనిమిది అరవై తొమ్మిది అడుగులు ఎత్తైనటువంటి విగ్రహం. ఇంత ఎత్తైన విగ్రహం ఎక్కడా కూడా ఉండదు అసలు, కేవలం ఖైరతాబాద్కు మాత్రమే అది స్పెషల్. ఒక్కసారి మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. అలాగే ఇది పంతొమ్మిది వందల యాభై రెండులో ఏమో స్టార్ట్ అయింది. సో అప్పటి నుంచి కూడా ఎలా విగ్రహాలు, ఏ రకమైనటువంటి విగ్రహాలని ఇక్కడ అంటే ఎలాంటి థీమ్స్ తోటి ప్రతిష్ఠించారు, ప్రతి సంవత్సరం ఎలా పూజలు చేస్తున్నారో కూడా మనం అడిగి తెలుసుకుందాం. రాజ్కుమార్ గారు, ఈ సంవత్సరం మన ఖైరతాబాద్ గణేషుడిని ఎన్ని అడుగుల ఎత్తులో పెడుతున్నారు, అలాగే ఈ సంవత్సరం థీమ్ ఏం తీసుకున్నారు? ఎందుకంటే ఖైరతాబాద్ గణేష్ కేవలం రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా పేరున్నటువంటి గొప్ప దేవుడు. సో అలాంటి దేవుడికి ఈ సంవత్సరం మీరు ఏం చేయబోతున్నారు మొత్తం చెప్పండి.
ఈ వినాయకుని ఎత్తు అరవై తొమ్మిది అడుగుల, అంటే అరవై అడుగుల పైన ఉంటుంది. మరి ఇంతకుముందే చెప్పారు ఈ వినాయకునికి భారతదేశం కాదు ప్రపంచం మొత్తం పేరుందని. సో కాబట్టి ఆపరేషన్ సింధూర్ తర్వాత మన భారత ప్రజలే కాదు యావత్ ప్రపంచం కూడా శాంతియుతంగా ఉండాలి, ప్రజలంతా సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరము విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఎంచుకున్నాము. మహాశక్తి వినాయకుడు. మరి ఒకవైపు వాసవి కన్యక పరమేశ్వర అమ్మవారు, మరోవైపు గజ్జలమ్మవారు. ఈ గజ్జలమ్మవారు ప్రత్యేకత ఏంటంటే వినాయకుని పెట్టే బిల్డింగ్లో ఈ అమ్మవారు కూడా ఉండే. మా పెద్దనాన్నగారు శంకరయ్య గారు ఏం చేశారంటే ఈ వినాయక అమ్మవారికి గుడి కడదామనే ఉద్దేశంతో ఆ గుడి ఈ అమ్మవారి పక్కకు ఒక ప్లేస్లో ప్రతిష్ఠించి గుడి కట్టడం అనుకున్నారు. అది అన్కంప్లీట్ ఉంది. ఆ అమ్మవారు అమ్మ గజ్జలమ్మవారు. అదేవిధంగా పురి జగన్నాథ స్వామి, ఇంకో వారి టీం అనమాట సుభద్రాదేవి గారు, బలరాముడు, సుదర్శనుడు. ఇంకోవైపు శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామిని ఈ సంవత్సరం భక్తులకు దర్శనమైపోతా ఉన్నారన్నమాట.
ఈ సంవత్సరం కొంచెం వేరే థీమ్ తీసుకున్నట్టున్నారు కొంచెం డిఫరెంట్ గా.
చాలా చాలా ఏంటంటే డెబ్బై సంవత్సరాల గజ్జలమ్మ వారు ఖైరతాబాద్లో వచ్చి వెలిచారు. మరి అదేవిధంగా మరి వాసవి కన్యక పరమేశ్వరుడు ఒరిస్సా కూడా వెళ్ళి అందరు చూడలేరు కాబట్టి మనము పురి జగన్నాథుని కూడా ఇక్కడ తీయడం జరిగింది అనమాట. చాలా మంది ఆ విగ్రహాలు కూడా చూస్తే చాలా అందంగా రెడీ అయ్యాయి విగ్రహాలు కూడా. ఈ సంవత్సరం దాదాపు ఈ సంవత్సరము ఎనభై రెండు రోజుల సమయం పట్టింది.
ఎన్ని రోజులు పడుతుంది?
మరొక టూ డేస్లో పెయింట్ అయిపోతుంది.
ఎనభై రెండు రోజులు పట్టిందా?
ఎనభై రెండు రోజులు సమయం పట్టింది. మరి మనం సండే రోజు కూడా ఆగమన్ అనే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఖైరతాబాద్లో యువకులందరూ లేదు మేము ఆగమనం చేయాలి అనే టైప్లో అంటూ ఉన్నారు. వారి మాట మన్నించి ఖచ్చితంగా చేయాలి. లాస్ట్ ఇయర్ ఈ ఇయర్ కూడా చేయబోతా ఉన్నాం అనమాట.
సార్ లడ్డు పరిస్థితి
లడ్డు ఏంటంటే తావేశం నుంచి మేము లడ్డు కూడా కొన్ని చిన్న లడ్డు వస్తుంది, పెద్ద లడ్డు వస్తే పంచడం కష్టమవుతుంది కాబట్టి మేమే వద్దని చెప్పాము. బట్ చిన్న లడ్డు చాలా వస్తున్నాయి. మనము వచ్చే ఆ లడ్డు కూడా భక్తులకి పంపిణీ చేయాలనేది ఆలోచన.
ఎక్కడి నుంచి వచ్చారు ఈసారి వర్కర్స్ మొత్తం సేమా?
చూడండి, సుమారు నాలుగు నుంచి ఐదు రాష్ట్రాల ఆర్టిస్టులు వచ్చారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మరి అదేవిధంగా తమిళనాడు సంబంధించిన మూర్తి గారు, ఒరిస్సా సంబంధించిన జోగారావు గారు, మన మెయిన్ శిల్పి మాత్రం రాజేందర్ గారు, దాంతోపాటు సందీప్ రాజ్ గారు, గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షులు మరి దానం నాగేందర్ గారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు జరగడం జరుగుతుంది అనమాట.
రైట్. ఆ సైడ్ ఒక మూడు విగ్రహాలు పెట్టారు, ఏంటి అవి?
అదే పురి సంబంధించిన పురి జగన్నాథుడు, సుభద్రాదేవి, బలరాముడు, దాంతోపాటు సుదర్శనుడు, ఈ థీమ్ అనమాట.
ఎక్కడ?
అక్కడ పురి జగన్నాథ్ థీమ్ అనమాట.
ఓకే ఓకే.
అది ఇంకోవైపు వచ్చేసి ఈ రైట్ సైడ్లో వచ్చి వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు,
నేను అడిగింది స్వామివారి విగ్రహం కాళ్ళ దగ్గర పూరి జగన్నాథుడు.
కాళ్ళ దగ్గర పురి జగన్నాథుడు
ఓకే, ఈ పక్కకి
వచ్చి శ్రీలక్ష్మి సమేత హయగ్రీవ స్వామి, విష్ణుమూర్తి రూపం ఒక అవతారమైన.
రైట్. ఈసారి ఎప్పుడు నిమజ్జనం? ఎందుకంటే ఏడో తారీఖు చంద్రగ్రహణం ఉందని అంటున్నారు, మీరు ఎప్పుడు నిర్ణయించుకున్నారు ఈసారి?
ఇప్పుడు మేము ఆరో తేదీ పదకొండో రోజు వస్తుంది, మనది ఆరో తేదీ అవుతుంది. చాలామంది ప్రజలు చాలా కన్ఫ్యూజ్లు ఉన్నారు.
అవును
ఏడో తేదీ చంద్రగ్రహణం వేసింది, ముందు రోజు నిమజ్జనం చేయొచ్చా లేదా అని.
అవును
ఏడో తేదీ పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు గ్రహణం అనేది దాని ఎఫెక్ట్ అని ఉంటుంది. గ్రహణం మాత్రం ఏడు గంటలకు వస్తున్నది. మధ్యాహ్నం టైంలో ఏడు గంటలకు ఏదో పంతులు గారు చెప్పిన విధంగా ఏడు గంటల తర్వాత గ్రహణం అనేది దాని ఎఫెక్ట్ మాత్రం పన్నెండు గంటల నుంచి ఉంటుందని చెప్పారు.
అవును.
బట్ మనమైతే నిమజ్జనం చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది అనేది లేదు.
ఏ టైం చేస్తారు ఆ రోజు మరి?
మేము మధ్యాహ్నం ఆరో తేదీ ఒకటి గంటల లోపల మేము నిమజ్జనం చేస్తాం, అయిపోతుంది.
ఆరో తారీఖు ఒంటి గంట లోపల అయిపోతుంది. ప్రతి సంవత్సరం లేట్ అవుతూనే ఉంటుంది మనం అనుకున్న టైం కంటే, ఎందుకంటే ఎక్కువ మంది భక్తులు రావటం వల్ల చాలా టైం పడుతూ ఉంటుంది ప్రతిసారి కూడా. ఈసారి ఏంటి పరిస్థితి?
లేదు లేదు, ఎందుకంటే మనం ఇంతకుముందు ఇంతకుముందు ఎట్లుంటుండంటే మనం వినాయక చవితి నెక్స్ట్ డే మనం వినాయకుని వేస్తుంది.
ప్లాన్ చేసుకుంటున్నారా ముందే?
కానీ ఒక ఐదారు సంవత్సరాల నుంచి వన్ టు టూ మధ్యలో మనం వినాయకుని నిమజ్జనం చే చేస్తూ ఉన్నాం అనమాట.
ఓకే,
ఎందుకంటే ఈ వినాయకుడిని అందరూ ఒక పర్టికులర్ టైంలో చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు ఎట్లుంటే నిమజ్జనం ఎప్పుడైతే తెలియదు, ఏ పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మాత్రము ఖచ్చితంగా మధ్యాహ్నం ఒకటి గంటల లోపల నిమజ్జనం చేయాలనేది ఒక ఆలోచన.
ఈసారి ఎంత
ఇప్పుడు కోటి రూపాయల పైన ఖర్చు అయింది, ఇంకా ఉన్నది ఖర్చు గిట్ట ఉన్నది. దీనిలో సెవెంటీ పర్సెంట్ అనేది ఆ ఆర్టిస్టుల కాస్ట్ వెళ్తుంది. చాలా నిపుణులమైనటువంటి కాస్ట్.
నిపుణులు.
వాళ్ళు ఒక రోజు పనిచేస్తే రెండు రోజులు పర్సెంట్ కాస్ట్ అవుతుంది అనమాట. మేము వెల్డర్లకు ఇరవై లక్షల రూపాయలు దాకా ఇచ్చాము వెల్డర్లకు. మళ్ళీ తమిళనాడు వాళ్ళకు పదిహేను లక్షలు అవుతుంది, కార్పెంటర్లకు ఒక పదిహేను లక్షలు అవుతుంది. వాళ్ళ వాళ్ళదే మాకు కాస్టింగ్ అనేది పెరుగుతూ ఉందన్నమాట. స్టీల్కి ఒక ఇరవై లక్షలు దాకా అయింది. మేజర్గా ఏంటంటే ఈ కోటి రూపాయలు కూడా ఎయిటీ పర్సెంట్ వీళ్ళకి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మనం ఏంటంటే గణేషుడిని ఎక్కడ కాంప్రమైజ్ కాము.
అస్సలు
నార్మల్లీ మా నాన్నగారు చేసినప్పుడు ఏంటంటే వినాయకుని పెట్టాడు, వినాయకుని రెండు విగ్రహాలు పక్కగా యాడ్ చేశాడు, దాని తర్వాత రెండు విగ్రహాలు యాడ్ చేశాడు. ఆయన ఏంటంటే ఆలోచన వినాయకుడు సుందరగా కనిపించాలి. ఇంకో విషయం ఏంటంటే ఇది ఏదో లీడరు పొలిటికల్ ఏం లేనే లేదు. ఇక్కడ వచ్చే భక్తులు ఇచ్చే కట్న కానుకల వల్లే ఇంత సుందరమైన విగ్రహాలు అవుతున్నాయి.
అవును,
దాని తగ్గట్టు వినాయకుడు దానికి ఎప్పుడు ఇబ్బంది పెట్టాడు, దాని తగ్గ తగ్గట్టు అమౌంట్ కూడా వచ్చేస్తూనే ఉంటుంది, చూసుకుంటాడు ఆయన చూసుకుంటాడు.
ఆయనే చూస్తాం. ఏ సంవత్సరంలో స్టార్ట్ చేశారు? ఇప్పుడు వరుసగా ఇయర్ ఇయర్ అడుగు అడుగు పెంచుకుంటూ వచ్చారు కదా, మధ్యలో తగ్గించారు కదండి?
అవును, లేదండి, కంటిన్యూ పెరుగుతుంది. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో మొదలుపెట్టిన వినాయకుడు రెండు వేల పద్నాలుగులో అరవై అడుగులైంది. వినాయకుని షష్ఠి పూర్తి చేసినప్పుడు ఎత్తు తగ్గిస్తామని చెప్పాము, ఎందుకంటే ఎత్తు పెంచితే వెడల్పు పెంచాలి. సో మనకున్న రోడ్ ఫెసిలిటీ లేదు కాబట్టి అరవై అడుగుల తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో డెబ్బై అడుగులు చేశాం.
ఓహో, ఓకే ఓకే
డెబ్బై అడుగులు చేసినప్పుడు ఏంటంటే డెబ్బై అడుగులు డెబ్బై ముఖాలు, మా సప్తముఖ మహాశక్తి వినాయకుని ఏర్పాటు చేశాము.
ఓకే.
రాహు కేతువు, శివపార్వతుల కళ్యాణము, శ్రీనివాస కళ్యాణము, బాలరాముని లా లాస్ట్ ఏర్పాటు చేశాం. మరి ఈ సంవత్సరం ఏంటంటే ప్రజలందరూ ప్రపంచ ప్రజలందరూ శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో మనం ఈ థీమ్ అనేది తీసుకోవడం జరిగింది.
ఈసారి అరవై తొమ్మిదికి ఎలా వచ్చింది? ఏ లెక్కలో అరవై తొమ్మిది అయింది?
అంటే మనం తీసుకునే డిజైన్ అంత సెట్ అవుతుంది అనమాట, తగ్గించడం అనేది కాదు కానీ తీసుకున్న డిజైన్. అందుకని నేను అన్నాను సుమారు అరవై అడుగుల పైన ఉంటుంది అని చెప్పాను అనమాట. అరవై తొమ్మిది కాదు కానీ అరవై తొమ్మిది అవుతుంది మొత్తానికి అయితే అరవై తొమ్మిది అడుగులు అవుతుంది అనమాట.
నెక్స్ట్ ఇయర్ పెంచుతారా? ఈ
లేదు లేదు, ఇది స్టెబుల్ హైట్ ఉంటుందండి, అరవై అడుగుల లోపల అంతే స్టెబుల్ హైటే ఉంటుంది, అరవై అడుగుల పైన ఉంటుంది, స్టేబుల్ ఉంటుంది, మధ్యలో ఉంటుంది అంతే.
స్టేబుల్ ఉంచుతారా? ఇక అరవై పైన స్టేబుల్, అరవై నుంచి డెబ్బై మధ్యన.
రైట్.
రైట్ అండి, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.